శ్రీశైలం నాగార్జున సాగర్ ను దాటుకుని పులిచింతల వైపు కృష్ణమ్మ పరుగులు తీస్తోంది. ఎగువ నుంచి వస్తున్న వరదలతో ఐదు రోజుల క్రితమే శ్రీశైలం నిండుకుండలా మారింది.
మరికొన్ని గేట్లను కూడా ఎత్తి
తాజాగా నాగార్జున సాగర్ కూడా నిండడంతో అక్కడ కూడా గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం పది గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. నాగార్జున సాగర్ కి ప్రస్తుతం మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద వస్తోంది. పూర్తి స్థాయి నీటి నిల్వ మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల ఎనభై ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ ఉంది. దీంతో పది గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సాయంత్రానికి మరింత అవుట్ఫ్లో ఉండే అవకాశం ఉంది. సాగర్ కి సంబంధించి అప్డేట్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ రేవంత్ అందిస్తారు.
నాగార్జున సాగర్ వద్ద కృష్ణమ్మ పరవలు తొక్కుతోంది. నాగార్జున సాగర్కు భారీగా వస్తున్న వరద నీటితో అధికారులు నాగార్జున సాగర్లో పది క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మనం చూడవచ్చు, నాగార్జున సాగర్కు ఉన్నటువంటి ఇరవై ఆరు క్రస్ట్ గేట్లలో పది నీటిని పది క్రస్ట్ గేట్లను ఓపెన్ చేసి దిగువకు దాదాపు లక్ష క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఐదు వందల తొంభై అడుగుల గరిష్ట నీటి స్థాయి మట్టం కలిగినటువంటి ఈ రిజర్వాయర్లో ప్రస్తుతం అయితే ఐదు వందల ఎనభై మూడు పాయింట్ రెండు సున్నా అడుగులకు చేరింది. మూడు వందల పన్నెండు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి ఈ రిజర్వాయర్లో రెండు వందల తొంభై ఒక్క టీఎంసీలకైతే నీరు చేరింది. గత వారం రోజులుగా ఎగువ కృష్ణా పరివాహక ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి రిజర్వాయర్లన్నీ పూర్తిగా నిండాయి. కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, తుంగభద్ర, శ్రీశైలం ప్రాజెక్టులు బా నిండాయి. దీంతో శ్రీశైలం ప్రాజెక్టు నుంచి పది గేట్ల ద్వారా దిగువకు భారీగా నీటిని విడుదల చేస్తుండటంతో నాగార్జునసాగర్లో గణనీయంగా నీటి మట్టం పెరిగింది. దీంతో అధికారులు ఉదయం ఆరు గేట్లను, కొద్దిసేపటి క్రితం మరో నాలుగు గేట్లను, మొత్తం పది గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ నాగార్జున సాగర్ వద్ద కృష్ణమ్మ పెద్ద ఎత్తున ప్రవహిస్తోంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండవ తేదీన ఈ సాగర్ క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు విడుదల చేశారు. ఆ తర్వాత ఆశించిన స్థాయిలో నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద నీరు రాకపోవడంతో గత ఏడాది పోయిన ఏడాది అయితే అంటే నీరు రా రాలేక ఒట్టిపోయింది. దీంతో ఆయకట్టుకు నీటిని విడుదల చేయలేదు. మరోవైపు సాగర్ క్రస్ట్ గేట్లను కూడా ఓపెన్ చేయలేదు. సాధారణంగా కృష్ణా బేసిన్కు జూలై నుంచి అక్టోబర్ వరకు వరద ఉంటుంది. కానీ ఈసారి అనుకున్న దానికంటే ముందుగానే ఆగస్టు మొదటి వారం సరికే నాగార్జున సాగర్కు పూర్తి స్థాయిలో గణనీయంగా వరద నీటి వరద నీరు రావడంతో అధికారులు అంటే ఈ క్రస్ట్ గేట్లను అయితే ఎత్తినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఐదు వందల ఎనభై ఐదు అడుగుల నీటి మట్టాన్ని మెయింటైన్ చేస్తూ ఎగువ నుంచి శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి వస్తున్నటువంటి వరద నీటిని దృష్టిలో పెట్టుకొని మరిన్ని గేట్లను ఆపరేట్ చేసి ఎత్తడం లేకపోతే తగ్గించడం అనేది కొనసాగిస్తామని చెప్పి ఈ నీటిపారుదల శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తం మీద ఈ నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు పది గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి క్రస్ట్ గేట్లను ఈరోజు అధికారులు అయితే అంటే ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పుడు కూడా నా నాగార్జున సాగర్ వద్ద జలసిరి కనిపిస్తూ ఉంది, కృష్ణమ్మ పరోళ్ళు తొక్కుతోంది. దీంతో ఇటు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇరవై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు, వేలాది గ్రామాలకు తాగునీరు అందుతోంది. దీంతో మరోసారి నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో రెండు తెలుగు రాష్ట్రాలపై అయితే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది నాగార్జున సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కుశల్తో రేవాన్, టీవీ నైన్, నల్గొండ.